వేసవి కాలంలో ప్రజల దాహార్తి తీర్చేందుకు స్వచ్ఛంద సంస్థలతో పాటు ప్రతి ఒక్కరూ ముందుకు రావాలని కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి అన్నారు. బుధవారం బుచ్చిరెడ్డిపాలెం పట్టణం బస్టాండ్ సెంటర్లో నగర పంచాయతీ కమిషనర్ బాలకృష్ణ, చైర్పర్సన్ మోర్ల సుప్రజామురళి ఆధ్వర్యంలో మజ్జిగ చలివేంద్రం ఏర్పాటు చేసినందుకు వారిని అభినందించారు. ఇటువంటి ప్రజాహిత కార్యక్రమాలలో ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావాలని ఆమె కోరారు.
ఇక్కడ నగర పంచాయతీ ద్వారా ఈ చలివేంద్రం ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ మజ్జిగ ఏర్పాటు చేస్తున్నారు. అదేవిధంగా అవసరమైతే ఇంకొన్ని దగ్గరలు కూడా ఎక్కడైతే ఎక్కువ మంది జనం రద్దీగా ఉంటారో ఈ ఎండాకాలంలో వేసవి తాపానికి తగ్గట్టుగా వాళ్ళకి కొంచెం ఏదో ఒక సపోర్ట్ ఉంటుందని చెప్పి ఈ చలివేంద్రం ఏర్పాటు చేయడం జరిగింది. మా నాయకులుతో మాట్లాడి ఇంకా కొన్ని దగ్గరలు కావాల్సిన కూడా తప్పకుండా ఏర్పాటు చేస్తామని చెప్పి అందరికీ తెలియజేసుకుంటున్నాం.